Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజైతే ఒక హెల్దీ స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. డెలీషియస్గా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. ఈ రెసిపీ అయితే మినపప్పుతో చేస్తున్నామండి. పండు ముసలి వారి నుండి చిన్న పిల్లల వరకు అందరికీ ఎముక పుష్టికి చాలా మంచిది. ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినపగుళ్ళు అయితే వేసుకోవాలి. పప్పు అయినా పర్లేదండి, నేను ఇక్కడ గుళ్ళే వాడతాను కాబట్టి మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నీళ్ళు వేసుకొని ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఈ స్వీట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. ఈ విధంగా చేత్తో నలుపుకుంటూ కడుక్కున్నామంటే మనకి డస్ట్ అనేది బాగా పోయి మనకి పప్పు అనేది బాగా నీట్గా వస్తుంది అన్నట్టు. స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి బాగా నీట్గా కడుక్కుంటేనే మంచిది. ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల నీళ్ళైతే వేసుకుందాము. నీళ్ళు అనేవి కరెక్ట్ వేసుకోండి, మళ్ళీ ఎక్కువ వేసుకోకండి. తర్వాత చేసే ప్రాసెస్ అనేది మళ్ళీ ఎక్కువ టైం పడుతుంది అన్నట్టు. ఏదైనా ఒక కప్పు తీసుకొని దాని కొలతలతోనే వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూను నెయ్యి వేసేసుకొని, నెయ్యి ఎందుకంటే మనకి అడుగు అంటుకోకుండా ఉంటుందండి పప్పు అనేది. ఇప్పుడు మూత క్లోజ్ చేసుకొని విజిల్ పెట్టేసుకొని 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి హై ఫ్లేమ్లో. చూడండి, 3 విజిల్ కల్లా మనకి బాగా పప్పు అనేది సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. నీళ్ళు కూడా మరీ ఎక్కువ వేసుకున్నారంటే నీళ్ళు ఎక్కువ మిగిలిపోయినాయంటే వాటిని మనకి మిక్సీ పట్టుకున్నప్పుడు బాగా పల్చగా వస్తుంది అన్నట్టు కన్సిస్టెన్సీ. తర్వాత మనం ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ అనేది టైం ఎక్కువ తీసుకుంటుందండి. వాటిని అయితే చల్లార పెట్టుకుందాము. ఆలోపు ఇక్కడ మిక్సీ జార్లోకి మనం తినే స్వీట్కి సరిపడా బెల్లం అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పులు తీసుకున్నానండి. 1.5 కప్ అయినా పర్లేదు, స్వీట్ బాగా ఎక్కువ తినే వాళ్ళు ఉంటే 2 కప్పులు వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం 2 యాలక్కాయలు అలాగే అర టీ స్పూను సోంపు వేసుకుంటే ఫ్లేవర్ అనేది టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మిక్సీ పట్టుకున్నామంటే బెల్లం కానీ సోంపు కానీ మనకి యాలక్కాయలు కానీ బాగా మెత్తగా స్మాష్ అవుతాయండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం చల్లార పెట్టుకున్న మినపప్పును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మెత్తగా క్రీమ్ లాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చింది కదా మనకి వెన్నలాగా. ఇప్పుడు దీన్ని అయితే మనము ఇది ఏ ప్యాన్లో మనం ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో అందులో అయితే వేసేసుకోవాలండి. ఆ ప్యాన్ కూడా బాగా మందంగా ఉండేలాగా చూసుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ అయినా కూడా పర్లేదు, లేదంటే నాన్ స్టిక్ ప్యాన్ లేకపోతే ఈ విధంగా అడుగు బాగా మందంగా ఉన్న ప్యాన్ అయితే తీసుకోండి, మనకి అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఇందులోనే ఒక 2 టీ స్పూన్లంతా నెయ్యి వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ మనకి ఇందులో ఉండే వాటర్ కంటెంట్ అనేది మొత్తం ఎగిరిపోయి ప్యాన్ నుంచి మనకి విడిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కాస్త ఒక్కొక్క టీ స్పూను నెయ్యి వేసేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, బాగా దగ్గర పడింది కదా. ఇంకొక 2-3 నిమిషాల పాటు బాగా ఇలాగే ఫ్రై చేసుకున్నామంటే మనకి ప్రాసెస్ అయితే రెడీ అయిపోతుంది. టైం కాస్త తీసుకుంటుందండి ఈ రెసిపీకి. ఒక 10 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకోవడానికి టైం పడుతుంది అన్నట్టు. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఇక్కడ ఫ్రై చేసుకునే టైంలోనే ఒక 10 నిమిషాలు పడుతుంది అంతే. చూడండి, 10 నిమిషాల కల్లా మనకి ఈ విధంగా వస్తుంది. చూడండి, ఈ విధంగా మనకి ఉండలాగా రావాలి. ప్యాన్ నుంచి విడిపోయి మనకి ప్యాన్ కంటుకోకుండా ఈ విధంగా వస్తే కరెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చేసినట్టండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అన్నట్టు. చూడండి, బాగా విడిపోతుంది కదా, ప్యాన్ నుంచి బాగా వీడొస్తుంది అన్నట్టు. ఈ విధంగా వచ్చిందంటే మనకి ఇది కూడా బాగా స్మూత్గా వస్తుంది. చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఉండ కన్సిస్టెన్సీ లాగా వస్తుంది. చల్లన్న తర్వాత ఇంకొద్దిగా థిక్గా అవుతుంది అన్నట్టు. ఇప్పుడు తీసేసి ఈ విధంగా ఒక టిన్లోకి నెయ్యి కానీ నూనె కానీ రాసేసుకొని అందులో వేసేసుకొని దీన్ని అయితే ఒక షేప్ వచ్చేలాగా ఈ విధంగా స్మూత్గా చేసేసుకోవాలన్నట్టు. ఈ విధంగా సెట్ చేసుకొని పూర్తిగా చల్లన్న తర్వాత దీన్ని అయితే డిమోల్డ్ చేసుకుందామండి. కావాలంటే అంతే తినొచ్చు, లేదంటే మనకి బర్ఫీల్లాగా కావాలనుకుంటే కూడా బర్ఫీల్లాగా కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని నేనైతే బర్ఫీల్లాగా కట్ చేస్తున్నానండి. ఇక్కడ మా పాప అయితే వెయిట్ చేస్తుంది, ఎప్పుడు ఇస్తానో ఎప్పుడు తింటానో అన్నట్టు. ఈ విధంగా నైఫ్కి కాస్త నెయ్యి అప్లై చేసుకుంటూ కట్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనకి నైఫ్కి అంటుకొని వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, చూస్తేనే తినాలనిపిస్తుందండి, అంత సాఫ్ట్గా ఉంటుంది. అలాగే పండు ముసలివారి నుంచి చిన్న పిల్లల వరకు అందరికీ ఆరోగ్యంకి కూడా మంచిది. అలాగే అందరూ తినొచ్చండి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. ఇక్కడ మా పాప అయితే వెయిట్ చేస్తుంది, తన కోసం అయితే ఇచ్చేస్తున్నానండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కదా. పిల్లలకి పెద్దలకి అందరికీ ఎముక పుష్టికి చాలా మంచిదండి. ఎప్పుడైనా ఏమన్నా స్వీట్ చేయాలనుకుంటే కనుక ఈ స్వీట్ అయితే తప్పకుండా ట్రై చేయొచ్చు. ఆరోగ్యం కూడా చాలా మంచిది కాబట్టి. ఇంతేనండి, చాలా ఈజీగా హెల్తీగా మనకి మినపప్పుతో బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి.